Hi viewers, welcome to Market Maddy. రే నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి మనం చెక్ చేసుకుందాం. యాక్చువల్లీ ఇప్పుడు ఈ మూమెంట్లో అందరి మైండ్లో ఉన్న మెయిన్ క్వశ్చన్ ఏంటంటే ఈ అప్ ట్రెండ్ కంటిన్యూ అవుతుందా అంటే, గత రెండు వారాల నుంచి మనం భారీ అప్ ట్రెండ్ చూసాం. అంటే ట్వంటీ టూ థౌసండ్ దగ్గర మనం ఒక టూ వీక్స్ బ్యాక్ టీసీఆర్ అని ఇచ్చాము. అది twenty one thousand eight sixty one అక్కడ వరకు వెళ్ళి బౌన్స్ బ్యాక్ అవుతుందని మనం రెగ్యులర్గా మన ట్రెండ్ చార్ట్స్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ క్లియర్గా తెలుసు. అది ఆల్రెడీ ట్వంటీ టూ థౌజండ్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ థౌజండ్ పాయింట్స్ పెరిగింది in only two weeks Nifty. అది కంటిన్యూస్గా ఫిఫ్టీ టూ వీక్స్ టచ్ అవుతున్నది, దాని పైకి వెళ్తున్నది, తర్వాత ఫిఫ్టీ టూ వీక్స్ టచ్ అవుతున్నది, మళ్ళీ క్రాస్ అవుతూనే ఉంది. ఫిఫ్టీ టూ వీక్స్ రిపీటెడ్గా అది క్రాస్ అవుతూ ఉన్నది. దాంట్లో అన్ని stocks almost fifty two weeks high touch అయ్యేదానికి ట్రై చేస్తున్నాయి, హెవీ వెయిట్ స్టాక్స్. కానీ మెయిన్ ఏవైతే ఈ రిలయన్స్, ఇన్ఫీ, టీసీఎస్ ఉన్నాయో ఇవి ఇంకా టచ్ కాలేదు. సో మనకి ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే నిన్నటి వరకు ఏం జరిగిందని చెక్ చేసుకుంటే నిన్నటి వరకు మనకి Nifty auto fifty two weeks touch అయింది. ఎందుకంటే ఆటో స్టాక్స్ అన్నీ బాగా పెరిగి ఉంటాయి, మీరు ఆల్రెడీ చూస్తుంటారు. అలానే మీకు మెటల్ స్టాక్స్ చూస్తుంటారు. Metal stock already metal index నిన్న ఫిఫ్టీ టూ వీక్స్ టచ్ అయింది, అంటే టెన్ థౌసండ్ సిక్స్టీ దాని ఫిఫ్టీ టూ వీక్స్ అయ్యి అది టచ్ అయింది. Auto fifty two weeks high చదివిన twenty four thousand thirty eight అది ఆటో ఫిఫ్టీ టూ వీక్స్ అయ్యి అది టచ్ అయింది నిన్న. And Nifty fifty two weeks high చదివిన ట్వంటీ త్రీ థౌసండ్ సిక్స్టీ అది నిన్న టచ్ అయింది, ట్వంటీ త్రీ సిక్స్టీ అది నెక్స్ట్ రేపు కానీ బై ఎనీ ఛాన్స్ కంటిన్యూ కానీ అవుతూ ఉంటే అప్ ట్రెండ్ కంటిన్యూ అవుతుందంటే అది twenty two thousand six twenty one వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంది nifty కి. సో nifty కి ఇప్పుడు సపోర్ట్ చేసే స్టాక్స్ ఏమున్నాయంటే మీకు రిలయన్స్ ఉంది కదా, రిలయన్స్ అది త్రీ థౌజండ్ ట్వంటీ త్రీ ఎంతో దాని ఫిఫ్టీ టూ వీక్స్ అయింది. Most probably next two three డేస్లో అది ఫిఫ్టీ టూ వీక్స్ హై టచ్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది రిలయన్స్కి. ఇంకా ఇన్ఫీ టీసీఎస్కి చాలా దూరం ఉంది. బ్యాంక్ స్టాక్స్ కొంచెం ఇప్పుడే మూవ్ అయ్యేదానికి ట్రై చేస్తున్నాయి కాబట్టి బ్యాంక్స్ కూడా fifty two weeks high touch అయ్యేదానికి, అంటే bank Nifty bank and finnifty ఇది కూడా they may try to touch next week అని చెప్పని అనుకుంటున్నాను. యాక్చువల్లీ జరిగింది మీరు మన ట్రెండ్ లెవెల్స్ కానీ మీరు ఎవరైనా కానీ చూస్తూ ఉంటే, మన ట్రెండ్ లెవెల్స్ చార్ట్స్ కానీ మన ఇవి కానీ చూస్తూ ఉంటే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది అది ఏ లెవెల్ నుంచి ఏ లెవెల్కి వెళ్తున్నది అని చెప్పని. ఇక్కడ మీరు చూస్తున్నది మన ట్రెండ్ లెవెల్ చార్ట్ చూస్తున్నారు. దీంట్లో మీకు twenty two thousand twenty three T C R అనుకుంటే అక్కడి నుంచి చూడండి స్టెప్ బై స్టెప్ కంటిన్యూస్గా ఏ లెవెల్ దాటితే ఏ లెవెల్ అనేది మీకు కంటిన్యూస్గా తెలుస్తూ వస్తున్నది. ఇక్కడ మీకు intraday చార్ట్ ఒకటి ఇస్తుంటాము, పక్కన మీకు ఆ ట్రెండ్ లెవెల్ చార్ట్ కూడా కనిపిస్తూ ఉంటుంది కాబట్టి, టీసీఆర్ చార్ట్ కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఆ లెవెల్స్ తోటి ఆ లెవెల్స్తో మీరు డైరెక్ట్గా లెవెల్ ఆఫ్టర్ లెవెల్ చూసుకుంటూ ఉండొచ్చు. టీసీఆర్ లెవెల్స్ మీకు ఎందుకు పనికి వస్తాయంటే, కొన్నిసార్లు మీరు తీసుకున్న పొజిషన్ కొంచెం నెగిటివ్లో ఉందనుకోండి, దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేయాలా వద్దా అనే డెసిషన్కి మీకు టీసీఆర్ లెవెల్స్ బాగా పనికొస్తాయి. అటువంటి టైంలో మీరు దాన్ని చూసుకొని ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇది మనకి నెక్స్ట్ వీక్ ఎలా ఉండబోతుంది అనే దానికి ఏంటంటే మెయిన్ అంటే కంటిన్యూ అవుతుందా, అప్ ట్రెండ్ కంటిన్యూ అవుతుందా లేదా అనే మెయిన్ ఏంటంటే Nifty fifty two weeks already touch అయింది, nifty ఆటో టచ్ అయింది, nifty మెటల్ టచ్ అయింది, రియాలిటీ ఆల్మోస్ట్ టచ్ అయింది. సో ఇట్లా ఇండస్ట్రీస్ ఆల్మోస్ట్ టచ్ అయినాయి. ఇప్పుడు మెయిన్ నెక్స్ట్ వీక్ పర్ఫామ్ చేయాల్సిన ఏమైనా ఉన్నాయంటే అది బ్యాంక్ nifty కి సంబంధించింది పర్ఫామ్ చేయాల్సి వస్తుంది. అండ్ ఈ nifty స్టాక్స్లో కూడా రెండు స్టాక్స్ రేపు పర్ఫామ్ రేపు ఎల్లుండి ఆ నెక్స్ట్ టూ త్రీ డేస్లో పర్ఫామ్ చేయొచ్చు. అదేంటంటే Reliance and I T C, Reliance and I T C and two auto stocks, two three auto stocks ఉన్నాయి. అది అశోక్ లేలాండ్, టీవీఎస్ మోటార్స్, ఇటువంటివి ఇంకా ఫిఫ్టీ టూ వీక్స్ అవి టచ్ అవ్వాలి. ఇది మోస్ట్ ప్రాబ్లీ రేపు ఎల్లుండి ఏమైనా టచ్ అవుతాయేమో చూసుకోవాల్సి వస్తుంది. ఇది మనకి మెయిన్ నెక్స్ట్ వీక్ గురించి మనం డిస్కస్ చేసుకోవాల్సింది. సో నెక్స్ట్ స్టాక్ సెక్టార్స్, ఏ సెక్టార్స్ మోస్ట్లీ పర్ఫామ్ చేయొచ్చు నెక్స్ట్ వీక్స్ అనేది ఇంకొక వీడియోలో పెడతాను.
ఇక్కడ మీరు చూస్తున్నది లైవ్ బైసెల్ సిగ్నల్స్. ఇక్కడ మీరు లైవ్లో చూస్తూ ఉంటారు. ఇవి లైవ్లో ఆల్మోస్ట్ రిఫ్రెష్ అవుతూ ఉంటాయి. లెఫ్ట్ సైడ్ వచ్చేది మీకు ఏవైతే ఎక్స్పైరీ ఇండస్ట్రీస్ ఉన్నాయో ఆల్మోస్ట్ ఐదు ఇండస్ట్రీస్, ఆరు ఇండస్ట్రీస్ మీకు కనిపిస్తూ ఉంటాయి. Nifty, bank Nifty, finnifty, Sensex, Bankex and mid cap Nifty అన్నీ కనిపిస్తూ ఉంటాయి లెఫ్ట్ సైడ్ ట్రేడ్ అవుతూ. రైట్ సైడ్ వచ్చేది ఆప్షన్స్ ట్రేడ్ అవుతూ కనిపిస్తూ ఉంటాయి. మీకు ఆప్షన్ బైలో ఉండి ఏదైతే టాప్లో ఫస్ట్ ఉంటుందో దాన్ని కానీ మీరు మీరు కానీ బై చేస్తే మోస్ట్ ఆఫ్ the days అంటే ట్వంటీ టూ ట్రేడింగ్ డేస్లో మీకు మోస్ట్లీ మీకు మనీ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది మన ఈ సిగ్నల్స్ చూసుకొని ఫాలో అవుతూ ఉంటే. స్టాప్ లాసెస్ కొన్ని ట్రిగర్ అవుతూ ఉంటాయి, కొన్ని కదలని స్టాప్ లాస్ ట్రిగర్ అవుతాయి, దానికి ఎవరేం చేయలేరు, ఎందుకన్నా బెటర్ మెథడ్ ఉండదు. మీకు ఆ స్టాప్ లాస్ ట్రిగర్ అవుతాయి అనుకున్నప్పుడు మీరు చార్ట్ చూసేది చార్ట్స్ బేట్ చేసుకొని ట్రేడ్ చేసుకోవచ్చు. మళ్ళీ లైన్ ట్రెండ్ లెవెల్ చార్ట్స్ చూసి మీరు బేస్ ట్రేడ్ చేసుకోవచ్చు. So subscribe to Market Maddy if you are happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అయితే మీరు కంపల్సరీ రెన్యూల్ చేసుకోండి. ఈ టైప్ ఆఫ్ అప్ మూమెంట్ ఉంటుంది అని చెప్పని మీకు ఎవరూ చెప్పలేరు. మేము ఒక్కళ్ళమే కథగా ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ నుంచి almost one and half month నుంచి చెప్తూ వస్తున్నాను. Twenty two thousand five ninety nine is key level అని చెప్పిన అది అక్కడికి వచ్చింది, క్రాస్ అయింది చూడండి. అక్కడ నుంచి it took only hardly three days to reach twenty three thousand rupees. Twenty two thousand five ninety nine ఒక ఫోర్ డేస్ బ్యాక్ టచ్ అయింది, అది క్రాస్ అయింది. ఎంత ఫాస్ట్గా పెరిగిపోయింది చూడండి. సో మా ట్రెండ్ లెవెల్స్ ఎప్పుడు చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి, మా ట్రెండ్ చార్ట్స్ ఎప్పుడు మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి when compare to candlestick charts. So subscribe to Market Maddy if you are happy with us. Thank you.